Personal loans, home loans, business loans ఎలాంటి రుణాలకైనా వెంటనే ఈ నెంబర్కి కాల్ చేయండి.
నమస్తే, welcome to ManamTV. నా పేరు వలి. లైవ్ లో జాయిన్ అయ్యారు జనసేన పార్టీ రాష్ట్ర అధికార ప్రతినిధి advocate rajini గారు. వారితో మాట్లాడదాం. rajini గారు నమస్తే మేడం.
నమస్తే అండి.
rajini గారు, బుడమేరు వాగును అక్కడ ఉన్న పరిస్థితిని పరిశీలించడానికి ముఖ్యమంత్రి chandrababu naidu గారు వెళ్ళారు. అక్కడ అధికార యంత్రాంగం కూడా ఉంది. కానీ అదే సమయంలో వేగంగా ఒక రైలు దూసుకొచ్చింది మేడం. అంటే ముఖ్యమంత్రి స్థాయి వ్యక్తి అంటే రైలు పట్టాల నుంచి పక్కకి తప్పుకోవడానికి కూడా పక్కన వాగు ప్రవహిస్తుంది. కనీసం ఈ పర్యవేక్షణ చేస్తున్నటువంటి అధికార యంత్రాంగం అక్కడ లేకపోవటం అనేది కొంత సిగ్గుచేటుగా అనిపిస్తోంది. మనం ఆ విజువల్ చూస్తే అర్థమవుతుంది, డెబ్బై నాలుగు సంవత్సరాల వయసులో ఆయన అంత కష్టపడిపోతూ ఉంటే కనీసం ఒక్క పది నిమిషాలు రైలును కూడా ఆపలేకపోయారా అని చెప్పి అర్థమవుతుంది. ఎలా చూస్తారు మేడం దీన్ని?
సార్ నమస్తే అండి. ముఖ్యంగా ఈ విషయంలో chandrababu గారి భద్రత పెంచాల్సినటువంటి ఆవశ్యకత ఎక్కువ అవుతుందండి. ఎందుకంటే మీకు గమనిస్తే చాలా హైలైటెడ్ అవ్వలేదు ఆ విషయాన్ని. గతంలో ఒక ఫ్లైట్ కూడా క్రాష్ అయిపోయింది. అంటే chandrababu గారు ఆ ఫ్లైట్ ఎక్కలేదు, రెగ్యులర్ గా ఆయన ట్రావెల్ చేసే ఫ్లైట్ లాంటి.
అవును, పూణే నుంచి వస్తుంది, స్టాండ్ బై కోసం తెప్పించారు ఆ హెలికాప్టర్.
సో అది అవునవును, అది చాలా ఇంపార్టెంట్ ఇష్యూ అండి.
అవును
ఎందుకంటే ఆ ఫ్లైట్ లో కనుక ఆయన ఉండి ఉంటే ఎలా ఉండేది పరిస్థితి అనేది చాలా ఇంపార్టెంట్. లేరు కాబట్టి త్రుటిలో తప్పిన ప్రాణాపాయం అంటారు. త్రుటి అంటే ఏంటి సార్? ఒక కొద్దిగా గ్యాప్ లో ఆ పదాన్ని ఎప్పుడు మేము నోటి మాటలే గాని కళ్ళ ముందు ఈ విజువల్లో చూశాను సార్. త్రుటిలో తప్పిన ప్రాణాపాయం, దేవుడే కాపాడుకున్న ప్రాణం మరొక్కసారి నిరూపితమైందని. ఇప్పుడు కుట్రకోణంతో ఉండే వాళ్ళు ఏ రకంగా వస్తారా, ఎటువైపు నుంచి వస్తారా అంటూ ఆయన ఎన్ఎస్జే కమాండర్లు కానీ ఆయనకి సంబంధించిన ప్రోటోకాల్ కానీ ఎక్కువగా ఉంటుంది ఎప్పుడు. గతంలో అలిపిరి ఘటన జరిగిన తర్వాత ఇంకా ఎక్కువ పెంచారు. ఇప్పుడు అధికారులు ఆయన అక్కడికి తీసుకెళ్లేటప్పుడు ఏ పట్టాల మీదకి ఏ ట్రైన్ వస్తుంది, ఎటువైపు మనం వెళ్ళొచ్చు, ఎటువైపు మనం వెళ్ళకూడదు. ఆయన రోడ్డు మీద నడుస్తున్నప్పుడు కనుచూపు మేరలో రోడ్డు మొత్తం బ్లాక్ చేసి తీసుకెళ్ళి ఎన్ఎస్జే కమాండర్లు ఇప్పుడు ఏం చేయగలిగారు? అసలు చుట్టూ ఉండే అధికారులు పిఏలు ఏమైపోయారు? సార్ ఒక వ్యక్తి ప్రాణం కాదు సార్, ఒక రాష్ట్ర భవిష్యత్తు. ఇక్కడ ఎంతో మంది అధినాయకులు ఆయన దగ్గర ఉన్న విజనరీ నేర్చుకోవడానికి చిత్తశుద్ధిగా ఎదురు చూస్తున్నారు. ఈ టైంలో ఆయనకి చిన్న ఇబ్బంది జరిగినా రాష్ట్రం అల్లకల్లోలం అయిపోతుంది. ఆయన ఓపిగ్గా తిరగబడ్డే అధికార యంత్రాంగం ఆయన వెనకాలే పరిగెట్టి అర్ధరాత్రులు నిద్రపోకుండా పనిచేస్తున్నారు. ఎందుకంటే ఆయనే నిద్రపోకుండా కూర్చున్నప్పుడు ఒక ఐఏఎస్, ఒక ఐపీఎస్ వీళ్ళెవరు వెళ్ళలేరు. ఎన్నో మార్లు చూసామండి, అసెంబ్లీ సమావేశాలు అయిపోయాక ఎంతో మంది ఎమ్మెల్యేలు డిప్యూటీ సీఎంతో సహా అందరూ వెళ్ళిపోయిన పరిస్థితి మేము చూసామండి. ఒక రోజు ఒకనొక టైంలో అసెంబ్లీలో, లాస్ట్ రోజు అసెంబ్లీ అండి, మోర్ ఓవర్ లాస్ట్ రోజు అసెంబ్లీ అందరు వెళ్ళిపోయారు. chandrababu గారు కూడా ఫ్లైట్ ఎక్కి ఢిల్లీకి వెళ్ళాలట, ఫ్లైట్ ఏడున్నరకట.
సమావేశాలు నాలుగు నాలుగున్నర కల్లా అయిపోయినాయండి. కానీ ఆయన మళ్ళీ వెళ్ళి సెక్రటేరియట్ భవనంలో కూర్చొని ఇంకా ఇంకా కొన్ని కాగితాలు, ఇంకా కొన్ని సంతకాల వరకు చూస్తున్నారండి. ఏడున్నరకు కదా ఫ్లైట్, ఆరున్నరకు అట్లా వెళితే సరిపోతుందిలే అనుకున్నారండి. ఎంత ఆశ్చర్యం అంటే ఆ ఆ బ్లాక్ లో ఏదైతే చంద్రబాబు గారి బ్లాక్ లో ఉన్న ప్రతి ఒక్కరూ అన్నారు, అమ్మో బాబు గారి ప్రభుత్వం వచ్చిందంటే ఆయన వెళ్లే వరకు వేరెవ్వరం వెళ్ళలేవు, అంత గొప్పగా పనిచేస్తుంటే కూర్చున్న కుర్చీలోంచి అంటే కూర్చున్న కుర్చీలోంచి లేచి వెళ్ళిపోవాలని కూడా మా మనసు కనిపించదు. సో అటువంటి వ్యక్తి అండి. అంటే పనికి బ్రహ్మ రాక్షసుడు. ఆయన పని చేయడమే కాదు, ఎంతో మందితో చిత్తశుద్ధిగా క్రమశిక్షణగా పని చేపించగల సమర్థవంత గల నాయకుడు అండి. సో ఆయన విషయంలో త్రుటిలో తప్పిన ప్రాణాపాయం అని కళ్ళ ముందు ఆ ఆ ట్రైన్ వెళ్ళిపోతుందంటే మీరు ఏదో అన్నారు ట్రైన్ ఆపాలి అని. సార్ ట్రైన్ ఆపడం సంగతి దేవుడు ఎరుగు, అటువైపు ట్రైన్ వస్తుందని కూడా ఊహించలేదండి. సడన్ గా అటువైపు ఉండేవాళ్ళు కేకలు పెడుతున్నారు, మీరు ఆ విజువల్ కూడా వినిపించవచ్చు రాష్ట్ర ప్రజలకి. ట్రైన్ వచ్చేస్తుంది, ట్రైన్ వచ్చేస్తుంది అంటే ట్రైన్ వచ్చేస్తుంది బాబు గారు జాగ్రత్త అనే వరకు ట్రైన్ ఇటుగా వస్తుంది, ఆ బ్రిడ్జ్ వైపే ఆయన అటు తీసుకెళ్లామంటూ చుట్టూ ఉన్న వాళ్ళు ఎందుకు అంచనా వేయలేకపోయారు? ఇంత జాగ్రత్తగా ఉండాలి సార్. అసలు నిన్నటి రోజు కూడా ఒక ఇన్సిడెంట్ జరిగింది సత్యవేడులో సంబంధించి. ఇమీడియట్ గా యాక్షన్ తీసుకుంటాడు సార్. నీ నా అనే ఎటువంటి తారతమ్య భేదాలు లేకుండా తప్పు జరిగితే ఎవరికైనా ఒకటే శిక్ష అంటూ నిన్నటి రోజు ఎమ్మెల్యేల దగ్గర కూడానండి, ఎమ్మెల్యేలు ఎమ్మెల్యే గారి మిస్సెస్ ఒక సీఐల సమక్షంలో కేక్ కట్ చేస్తే ఆ సీఐలకి మెమోలు ఇచ్చి ఆ ఎమ్మెల్యే భార్యని ఎమ్మెల్యేని చివాట్లు పెట్టారట.
అవును.
ఇంకొక ఎమ్మెల్యే సివిల్ కేసులో భర్త సివిల్ కేసులో ఏదో ఇరుక్కుంటుంటే మీరు రాజకీయాలు చేయడానికి వచ్చారా, మీ వ్యాపారాలు చేసుకోవడానికి వచ్చారా, చిత్తశుద్ధిగా ప్రజాస్వామ్యంలో రాజకీయాలు చేయమని అడిగారట, గట్టి గట్టిగా చెప్పారట.
అవును.
సో ఇక్కడ ఆయన క్రమశిక్షణ ఎలా ఉంటుందంటే సార్, ఆ డిబేట్ లో కూర్చున్నా సరే, ఆయన అరెస్ట్ అయినప్పుడైనా సరే, ఆయన కన్నీటి పర్యంతం అయినా సరే, ఆయన పార్టీ కార్యాలయాన్ని ధ్వంసం చేసినా సరే, ఏ ఒక్క కార్యకర్త బయటికి వచ్చి ధర్నాలు గట్రా చేయలేదు చూడండి సార్. అది ఒక డిసిప్లిన్ కి వేసినటువంటి ప్లాట్ఫామ్. తండ్రి ఇక్కడున్నాడు, కొడుకు బుడమేరు గండి కొట్టించే దగ్గర, గండి పూడ్చే దగ్గర నిమ్మల రామానాయుడు గారితో కూర్చొని పనిచేస్తూ ఉన్న పరిస్థితి. ఆ బురదలోకి వెళ్తే మోకాళ్ళ లోతు మునిగిపోయింది, లోకేష్ అది ఎక్కడి దాకా వచ్చింది చూడాలి మీరు, మిగతా మంత్రివర్గ శాఖలు కూడా చెప్పాలి అని కమాండ్ కంట్రోల్లో పవన్ కళ్యాణ్ గారు కూర్చొని నిధులు సేకరించే కార్యక్రమంలో ఉన్నారు సార్. ఒక్కొక్కళ్ళని ఒక్కొక్క పనికి కేటాయించి చిత్తశుద్ధిగా తాను కూడా ఒకటిన్నర వరకు మేలుకొని పనిచేస్తున్నాడంటే వ్యక్తికి ఓనరీలో ఉన్న వ్యక్తికి తేడా అండి.
మేడం, చంద్రబాబు నాయుడు గారు ఇంత గొప్పగా పనిచేస్తున్నారు, ఇంత క్రమశిక్షణతో పనిచేస్తున్నారు, అందరి చేత పనులు చేపిస్తున్నారు. మరి ఇలాంటి వ్యక్తి మీద ఒక కుట్ర జరిగిందని భావించాల్సిన పరిస్థితి నిజంగానే ఉందా? మీరు ఇంతకుముందు అన్నట్టు హెలికాప్టర్ కావచ్చు, ఇప్పుడు రైలు కావచ్చు, నిజంగానే ఒక కుట్ర జరుగుతుందంటారా?
సార్, కుట్ర జరిగిందో జరగలేదో అంచనా వేయలేను, కానీ అధికారుల నిర్లక్ష్యం మాత్రం ఎప్పుడు బాబు గారి విషయంలో చేయకండి. ఆయన ఒక ప్రాణం కాదు, ఒక రాష్ట్ర భవిష్యత్తు, మన నవ్యాంధ్ర కళ ఆయన. సో అటువంటి అటువంటి రాజకీయ దురంధరుడిని మనం ఎంతో గొప్పగా కాపాడుకోవాలి. పదేళ్లు ఆయన విజనరీ ఉన్న మైండ్ రాష్ట్ర భవిష్యత్తు మీద కేంద్రీకృతం అవ్వాలి. సో దీంట్లో నేను కుట్ర కోణంతో చేశారా? ఎందుకంటే ట్రైన్ లో వస్తున్న వాళ్ళు అతి సునాయాసంగా ఆయన ఇబ్బంది పెట్టే పరిస్థితి ఉంటుంది సార్. ట్రైన్ లో ఎవరైనా వైసీపీ వాళ్ళు ఉండొచ్చు, కుట్రకారులు ఉండొచ్చు. ఆ టైంకి అప్పటికప్పుడు ఏ chandrababu అక్కడే ఉన్నాడురా, రాళ్ళు వేసి కొడదాంరా, ఇంకోటి వేసి కొడదాంరా అని ఏదన్నా ఆయుధాలు ఆయనగా ఆయన మీద ఇసిరినా కానీ కాపాడలేని పరిస్థితుల్లో చిన్న గ్యాప్ లో ఉన్నారండి. అటుగా పోవడానికి లేదు, ఇటుగా వెళ్ళడానికి లేదు, తప్పించుకొని పోవడానికి లేని పరిస్థితుల్లో చుట్టూ ఉన్నారు అందరూ లేరు కదా. ఆయన ఒక వైపుకు నుంచున్నారు, ఎవరి సేఫ్ లో వాళ్ళు ఉన్నారు. సో ఇటువంటి పరిస్థితుల్లో నిజంగానండి భగవంతుడు ఉన్నాడు. అలిపిరి ఘటనలో కూడా మూడు పొరలింతలు వెహికల్ ఎగిరిపడినా కానీ రాష్ట్ర భవిష్యత్తు కోసం ఆయన ప్రాణాన్ని కాపాడని మరొక్కసారి వెంకటేశ్వర స్వామికి రాష్ట్ర ప్రజలందరూ కృతజ్ఞతలండి.
మేడం, ఇక్కడ ఒక విషయం మీకు గుర్తు చేస్తాను. మీరు అలిపిరి అన్నారు కాబట్టి గుర్తు చేస్తున్నాను. ఒక ఒక ఛానల్ డిబేట్లో వైసీపీకి సంబంధించిన ఒక అధికార ప్రతినిధి chandrababu naidu గారిని అలిపిరిలో అప్పుడు కాపాడాడేమో వెంకటేశ్వర స్వామి, ఈసారి కాపాడలేడు అని చెప్పి ఒక కామెంట్ చేశాడు మేడం. తర్వాత ఈ ఘటనలన్నీ జరుగుతున్నాయి.
తర్వాత కూడా కాదండి, తమ్మినేని సీతారామరాజు గారు కూడా చెప్పింది ఏంటంటే చుట్టూ ఉండే ఎన్ఎస్జే కమాండర్లు తీస్తే chandrababu ఒక్క సెకండ్ లో ఫినిష్ అని. ఆయన ఎన్నోసార్లు అండి ఏదైతే టీడీపీని ఆ తుదిముట్టి చేస్తాను, అది నిన్ను పుట్టించిన మీ నాన్న వల్ల కూడా కాదు, నీ తండ్రి వల్ల కూడా కాదు, నిన్ను పుట్టించిన నీ బాబు వల్ల కూడా కాదు అంటూ chandrababu గారు ఓపెన్ స్టేట్మెంట్ ఇచ్చారండి. సో ఎందుకంటే ఇక్కడ ఏంటంటే రాష్ట్ర భవిష్యత్, నవ్యాంధ్ర నిర్మాత, పోలవత, లేకపోతే ఒక విజనరీ ఉన్న వ్యక్తి అనే కంటే ఒక చిత్తశుద్ధి గల అడ్మినిస్ట్రేటర్ అండి, ఒక పరిపాలనా దక్షకుడు. సో అటువంటి వ్యక్తి ప్రాణాన్ని అధికారులు ఎవరైతే ఆయన చుట్టుపక్కల ఉండే ఎన్ఎస్జే కమాండర్లు కానీ, బౌన్సర్లు కానీ, గన్మెన్లు కానీ కనుచూపు మేరలో రాబోయే విపత్తుని అంచనా వేయాలండి. అంత అసలు చూడండి ఆ గట్టి ఎంత చిన్నగా ఉంది, కళ్ళ ముందు ట్రైన్ వస్తుందని అటువైపు ఉన్న వాళ్ళు బాబు గారు ట్రైన్ వచ్చేస్తుంది, బాబు గారు ట్రైన్ వచ్చేస్తుంది అనే వరకు పక్కనుండే అధికారులకు ఎందుకు తెలియలేదు? అంటే ఎటంటే అటు తీసుకెళ్ళిపోవడమేనా? అక్కడ సేఫ్ సైడ్ ఎట్లా ఉంటుందో తెలీదా? ఒక్క సెకండ్ సార్, ఒక్క సెకండ్ ఏదన్నా జరుగుంటే ఏమన్నా ఏమన్నా ఉందా సార్ రాష్ట్ర పరిస్థితి? అంత జైల్లో కూడా ఆయనకి ప్రాణరక్షణ లేదనే ఉద్దేశంతోనే జడ్జిలు సైతం అర్థం కాల.
ఓకే
పెన్ కెమెరాలు, డ్రోన్ కెమెరాలు ఆయన చంపడానికి ఎంత మంది ప్రయత్నిస్తున్నారో, ఎన్ని చోట ఆయనకి థ్రెట్ ఉందో, అయినా కానీ ఆ దార్శనికుడు ఎంత దూరమైనా ప్రజలతో ప్రయాణం చేస్తానంటూ స్కిన్ ఎలర్జీ ఉన్న వ్యక్తి మోకాళ్ల లోతుకి నీళ్ళలో, ఆ మురికి నీళ్ళలో, ఆ వర్షపు నీళ్ళలో అసలు ఆ బ్యాక్టీరియాల సమక్షంలో ఆయన నీళ్లలో నడుస్తుంటే ఆ కుటుంబం రాష్ట్రానికి వదిలేసిందేమో ఆయన్ని, రాష్ట్ర భవిష్యత్తు కోసం దారపోసిందేమో అనిపించిందండి.
Okay.
ఎనీవే చాలా జాగ్రత్తగా ఉండాలండి. చుట్టూ ఉన్న అధికారులు కానీ, ఆయన వెనకాల పనిచేసే వాళ్ళు కానీ.
Right.
ఒక వ్యక్తి కాదు, ఒక వెపన్ లాంటి వ్యక్తి, ఒక ఆయుధం లాంటి వ్యక్తి. రాష్ట్రం ఏకదాటిగా భవిష్యత్తులో ఢిల్లీని తలతన్నే రాజధాని కట్టాలన్నా, పోలవరం పూర్తయి పంటల భవిష్యత్తు లేకపోతే రైతుల భవిష్యత్తు బాగుండాలన్నా సరే ఆ ఒక వ్యక్తి ప్రాణం చాలా ఇంపార్టెంట్ అండి. సో చూడండి, అదంతా త్రుటిలో తప్పిన ప్రా ప్రమాదం అనే చెప్పాలి మనం.
Okay.
చాలా కేర్ఫుల్ గా ఉండాల్సినటువంటి బాధ్యత అండి. మొన్న కాలిపోయినటువంటి ఫ్లైట్ తాలూకా వివరాలు కూడా తీసుకోవాలి. అది ఎందుకు అలా జరిగింది, ఆ ఏ విపత్తని జరిగింది, అది chandrababu గారు వెళ్ళే ఫ్లైట్. సో అన్ని కూడా చూడాలండి. ఎందుకంటే chandrababu గారు ఎక్కే వెహికల్ కూడా సరిగా లేదంటూ ఆ దాంట్లో ఎక్కడం కూడా మానేశాడు జగన్. కానీ అదే వెహికల్లో ఆయన ఎన్నో సంవత్సరాలు ప్రయాణం చేశారు, సెక్యూరిటీ వెహికల్ అండి.
ఓకే.
సో అవన్నీ కూడా మనం చర్చించుకోవాలి. ఇక పైన ఇంకా కేర్ఫుల్ గా ఉండాలి. ఆయన ఎక్కడికంటే అక్కడికి వెళ్ళాలని అడిగిన కొన్ని చోట్ల దయ ఉంచి ఆయన్ని వెళ్ళడానికి వీల్లేదంటూ మీరైనా చెప్పాలి. ఎందుకంటే ఆయన కూర్చొని అక్కడ విజనరీగా చూడొచ్చు, కానీ ఆయన ప్లేస్ లోకి వెళ్ళాలని తపన పడతారు, ప్రజల్లో మమేకం అవ్వాలంటారు. కానీ వైసీపీ మొరిగే వాళ్ళు మాత్రం ఫోటోలకి ఫోజులు అంటారు. మీరు రండి అలా నుంచోండి, మీ నాయకుడి వల్ల అవుతుందేమో కానీ ఏ మాత్రం భయపడకుండా, జంకు బెంకు లేకుండా, ఇది నా ప్రాణం కాదు నా ప్రజల ప్రాణం అంటూ ఎంత ధైర్యంగా ఉన్నాడో ఆయనకి పాదాభివందనాలండి.
Yeah చూద్దాం మేడం, వరుసగా ఇలాంటి ఘటనలు జరుగుతున్న నేపథ్యంలో నిఘా పెంచాల్సిన అవసరం అయితే చాలా స్పష్టంగా కనిపిస్తుంది. చూద్దాం భవిష్యత్తులో ఎట్లా ఉంటుందో. Thank you very much Rajini గారు.
నమస్తే.